నమస్కారం అండి. ఈరోజు మనం kumbha lagnam వారి ఆధిపత్యాల గురించి మరియు ఈ లగ్నం వారి శుభ గ్రహాల శుభ అశుభాల గ్రహాల గురించి తెలుసుకుందాం. కుంభలగ్న అధిపతి శని, లగ్న వ్యయాధిపతి శని అవుతాడు. అలాగే ద్వితీయ లాభాధిపతి గురుడు, తృతీయ దశమాధిపతి కుజుడు, చతుర్థ నవమాధిపతి అనగా భాగ్యాధిపతి శుక్రుడు, పంచమ అష్టమాధిపతి బుధుడు, షష్టాధిపతి చంద్రుడు, సప్తమాధిపతి రవి అయ్యాడు. ఇవండి ఈ లగ్నం వారి ఆధిపత్యాలు. అలాగే ఇప్పుడు ఈ లగ్నం వారికి శుభ అశుభ గ్రహాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి లగ్న ఈ లగ్నం వారికి కోణ కేంద్ర కోణాధిపత్యం చే శుక్రుడు శుభుడు అయ్యాడు. అలాగే పంచమాధిపత్యం చే బుధుడు శుభుడు అయ్యాడు. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే ద్వితీయ లాభాధిపత్యం చే గురుడు, తృతీయ దశమాధిపత్యం చే కుజుడు, షష్టాధిపత్యం చే చంద్రుడు, అలాగే సప్తమాధిపత్యం చే రవి పాపులు ఈ లగ్నం వారికి పాపులు అయ్యారు. అయితే ఈ kumbha lagnam వారికి శని కేంద్ర కోణాల్లో అనగా ఒకటి ఐదు తొమ్మిది మరియు ఒకటి నాలుగు ఏడు పది ఈ కేంద్ర కోణ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు. అయితే ఈ గ్రహం కోణంలో కంటే కేంద్ర స్థానాల్లో ఉంటే అనగా ఒకటి ఏడు పది కేంద్ర స్థానాల్లో ఉంటే బాగా యోగిస్తాడు. అయితే ఈ శని గ్రహం అనగా లగ్న వ్యయాధిపతి అయిన శని మూడు ఆరు ఎనిమిది పదకొండు ఈ పాపస్థానాల్లో ఉంటే యోగించాడు. కానీ పన్నెండవ స్థానంలో ఉంటే బాగా యోగాన్ని ఇస్తాడు. ఎందుకంటే పన్నెండవ స్థానం శని గృహం కనుక శని తన గృహంలో పన్నెండవ స్థానంలో ఉంటే యోగిస్తాడు అని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ద్వితీయ లాభాధిపతి అయిన గురుడు కేంద్ర కోణాధిపతులు అనగా శని, శుక్రుడు, రవి, కుజుడు మరియు బుధుడు, శుక్రుడు ఈ కేంద్ర కోణాధిపతులచే కలిసి కేంద్ర కోణ స్థానాల్లో ఉంటే బాగా రాజయోగాన్ని ఇస్తాడు. ఇక్కడ మనం చూసినట్లయితే భాగ్యాధిపతి అయిన శుక్రుడు రాజాధిపతి అయిన కుజునితో భాగ్యస్థానంలో కలిసిన లేదా ఇద్దరు పరివర్తనం పొందిన అనగా శుక్రుడు కుజుడి స్థానంలో, కుజుడు శుక్రుని స్థానంలో ఉన్నా ఉన్నా సరే గొప్ప రాజయోగాన్ని పొందుతారు. అలాగే ఇతర కేంద్ర కేంద్రాధిపతులతో పంచమ కోణాధిపతులతో కలిసిన అనగా కేంద్రాధిపతులు అనగా శని, శుక్రుడు, రవి, కుజుడు. పంచమ కోణాధిపతితో అనగా బుధుడు మరియు శుక్రుడు కలిసినా కూడా గొప్ప రాజయోగం కలుగుతుందని మనం అర్థం చేసుకోవాలి. పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు పాపస్థానాలు అనగా మూడు, ఆరు, ఎనిమిది, పదకొండు, పన్నెండు ఈ స్థానాల్లో ఉంటే యోగించడు. కేంద్ర కోణ స్థానాల్లో అలాగే అష్టమ ఇక్కడ బుధునికి అష్టమ స్థానం అయినందున ఇక్కడ బుధుడు ఉన్నా కూడా యోగించడు. అయితే శుక్రుడు వృశ్చికంలో ఉంటే బాగా యోగిస్తాడు. ఎందుకనగా కేంద్ర కోణాధిపత్యం కనుక ఇక్కడ శుక్రుడు యోగిస్తాడు. అయితే ఈ కుంభ లగ్నానికి శని ద్వితీయ స్థానం మరియు పన్నెండవ స్థానంలో ఉంటే బాగా యోగిస్తాడు. ఇదండి ఈరోజు ఈ కుంభలగ్నం వారి ఆధిపత్యాలు మరియు శుభ అశుభాల గ్రహాలు మరియు వాటి స్థానాల గురించి. నెక్స్ట్ మనం Meena lagnum వాళ్ళ గురించి నేర్చుకుందాం. ఇక్కడ మనం ఇప్పుడు మనం Meena lagnum వారి ఆధిపత్యాల గురించి మరియు ఈ Meena lagnum వారి గ్రహాల శుభ అశుభ గ్రహాల గురించి నేర్చుకుందాం. లగ్న దశమాధిపతి గురుడు మీన లగ్నానికి లగ్న దశమాధిపతి గురుడు, ద్వితీయ నవమాధిపతి కుజుడు, తృతీయ అష్టమాధిపతి శుక్రుడు, చతుర్థ సప్తమాధిపతి బుధుడు, పంచమాధిపతి చంద్రుడు, షష్టాధిపతి రవి, అలాగే ద్వాదశ లాభాధిపతి శని అయ్యారు. ఇది ఈ Meena lagnum వారి ఆధిపత్యాలు. నెక్స్ట్ మనం ఈ లగ్నం వారి ఈ Meena lagnum వారి శుభ అశుభాల గ్రహాల గురించి తెలుసుకుందాం. అయితే ఈ మీనలగ్న జాతకులకు నవమాధిపత్యం చే కుజుడు, అలాగే పంచమాధిపత్యం చే చంద్రుడు ఈ లగ్నం వారికి శుభులు అయ్యారు. ఒకవేళ ఈ లగ్నం వారికి కుజ కుజచంద్రుల సంబంధం ఉంటే బాగా రాజయోగాన్ని ఇస్తారు. అలాగే ఈ లగ్నం వారికి లగ్న దశమాధిపత్యం చే గురుడు కూడా యోగిస్తాడు. అయితే ఈ Meena lagnum వారికి లాభాధిపత్యం చే శని, అలాగే తృతీయ అష్టమాధిపత్యం చే శుక్రుడు, అలాగే చతుర్థ సప్తమాధిపత్యం చే బుధుడు ఈ లగ్నం వారికి పాపులు అయ్యారు. అయితే ఈ లగ్నం వారికి కుజుడు నవమాధిపత్యం చే మారకుడు కాడు, మిగిలిన గ్రహాలు మారకులు అవుతారు. షష్టాధిపత్యం చే రవి మారకుడు అయ్యాడు.
అయితే ఈ Meena lagnum వారికి ఉభయ కేంద్రాధిపత్యం చే అనగా ఒకటి పది, ఇది ఉభయ కేంద్రాధిపత్యం అంటారండి. అయితే ఈ ఉభయ కేంద్రాధిపత్యం చే గురుడు పాపస్థానాల్లో ఉండడం మంచిది. అనగా మూడు ఆరు ఎనిమిది పన్నెండు పదకొండు ఈ స్థానాల్లో ఉంటే అది కూడా పాప స్థానాధిపతులతో కలిసి ఉండడం మంచిది. అలాగే పాప స్థానాధిపతులు అనగా మూడు ఆరు ఎనిమిది పన్నెండు పదకొండు ఈ స్థానాధిపతులతో కలిసి ఉంటే అది కూడా కేంద్ర కోణాల్లో ఉండడం మంచిది. కేంద్ర కోణాలు ఈ స్థానంలో ఉంటే మంచిదని అర్థం చేసుకోవాలి. లాభ వ్యయాధిపతి అయిన శని కేంద్ర కోణాల్లో అనగా ఒకటి ఐదు తొమ్మిది ఒకటి నాలుగు ఏడు పది ఈ స్థానాల్లో ఉంటే యోగిస్తాడని అర్థం చేసుకోవాలి. అలాగే పాప స్థానాలైన మూడు ఆరు ఎనిమిది పన్నెండు పన్ పదకొండు ఈ స్థానాల్లో ఉంటే యోగించడు. అయితే షష్టాధిపతి అయిన రవి సప్తమ స్థానంలో అయితే అనగా బుధ స్థానంలో ఉంటే సామాన్య యోగం ఇస్తాడు. అదేవిధంగా వేరే కేంద్ర స్థానాలైన ఒకటి నాలుగు పది ఈ స్థానాల్లో అయితే బాగా యోగిస్తాడు. షష్టాధిపతి అయిన రవి లగ్న దశమాధిపతి అయిన గురుచే కలిస్తే అప్పుడు కొంచెం ఆ దోషం తగ్గి షష్టాధిపత్య దోషం తగ్గి కూడా యోగిస్తారు. అయితే పంచమాధిపతి అయిన చంద్రుడు కేంద్ర కోణ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు. అలాగే చతుర్థ సప్తమాది అంటే ఉభయ కేంద్రాధిపత్య దోషమున్న బుధుడు నాలుగు ఐదు ఏడు తొమ్మిది పది ఈ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు. ఇదండి ఈరోజు Meena lagnum వారి ఆధిపత్యాలు మరియు శుభ అశుభ గ్రహాల గురించి, వారి స్థానాల గురించి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకేమన్నా జాతక వివరాలు కావాలన్నా డిస్క్రిప్షన్లో ఉన్న నా నంబర్కి సంప్రదించండి. ధన్యవాదాలు.